కడియం అంటే చేతికి కట్టుకుంటారు కంకణంలాగా, అంటే పెద్ద గాజు అన్నమాట. హైదరాబాద్లోని హైటెక్ సిటీ దగ్గర అదొక పెద్ద IT company, మస్తు మంది పనిచేస్తూ ఉంటారు. టిప్ టాప్ గా ఉన్న ఒక ఇరవై ఏళ్ళ కుర్రాడు ఒక క్యూబికల్ దగ్గరకు వచ్చాడు. అంటే ఈ ఐటీలో పనిచేసేటోళ్ళందరూ ఎవరో వాళ్ళకి విడిగా ఉండదు, మొత్తం ఒకటే హాలు, ఎవడి డెన్ వాడిది, ఎవడి గూడు వాడిది, ఆ గూట్లో కూర్చొని పని చేస్తూ ఉంటారు. తలకాయ పైకి ఎత్తే అవతల గూట్లో వాళ్ళు కనపడతారు, కూర్చుంటే ఎవడు కనపడడు, వాళ్ళ గూడు తప్ప. ఈ గూళ్ళల్లో పని చేయించే కొత్త కల్చర్ IT company వచ్చినాక వచ్చింది. అక్కడ అనిత అని ఒక అమ్మాయి పనిచేస్తూ ఉంది. ఆమెను పరిచయం చేసుకున్నాడు. ఇతనికి ఏం పెద్ద చదువేం లేదు, జనంతో పరిచయం చేసుకోవడం, చిరునవ్వు నవ్వుతూ మాట్లాడటం అనేది విద్య నేర్చుకున్నాడు. హిమాలయాలు ఐస్ అమ్మగలడు, తనకు కాబోయే కస్టమర్లు ఇట్టే పెట్టేయగలడు. అది ఆడు తెలివితేటలు. మేడం, హరిద్వార గురించి వినే ఉంటారు మీరు, హిమాలయ యోగులు చాలా పవర్ఫుల్ అని కూడా మీకు తెలుసు కదా. నేను మూడేళ్ళు అక్కడ శిష్యరికం చేసి గురువు గారి దగ్గర ఇదిగో ఈ కడియం తీసుకొచ్చాను. స్టీల్ కడియం, చాలా మహత్తుగల కడియం ఇది. దీన్ని రాత్రంతా రాగి బిందెలో ఉన్న నీళ్లలో నానబెట్టాలి. ఉదయం ఆ నీళ్లు తాగితే ఐదు రోజుల్లో ఎలాంటి రోగమైనా తగ్గిపోతుంది. ఇది కేవలం ఇరవై ఐదు వేలు మాత్రమే. అంటే ఎంత పెద్ద సర్వరోగ నివారణ లాంటిది ఇరవై ఐదు వేలకు మాత్రమే దొరుకుతుంది. పెద్ద ఖర్చు ఏం కాదు. ఇది మీరు ఉంచుకోండి మేడం, మన ఇంట్లో ఎవరికైనా ఎప్పుడైనా అవసరం కావచ్చని ఐదు నిమిషాలు నచ్చ చెప్పగలిగాడు. ఆమె కడియం కొనాలని తీర్మానానికి వచ్చింది. అంతగా ఆకర్షించి అమ్మగలడు అతను. అలాంటి అమ్మే దాంట్లో ఆ విద్య అద్భుతమైన విద్య. ఈ విద్య పనిగట్టుకొని నేర్పిస్తారు పరిశ్రమాధిపతులు. ఆ విద్య తెలిసిన వాళ్ళకి ఎక్కువ జీతాలు కూడా ఇస్తారు. కేవలం ఇరవై ఐదు వేలు ఎందుకన్నాడు? ఆ అమ్మాయి ప్యాకేజీ నెలకు రెండు లక్షలు వస్తుంది. ఒక నెల ఇరవై ఐదు వేలు పోతే పోయేలే అనుకున్నాను. ఇంకో రహస్యం కూడా చెప్పాడు. మీరు ఈ కడియం ఇంక నలుగురికి నమ్మించగలిగితే ఇది మీకు ఫ్రీ మేడం అన్నారు. అరగంటలో అరగంటలో ఇంకా నాలుగు అమ్ముడు పోయింది. అంటే మొత్తం ఐదు ఐదు ఇంటూ ఇరవై ఐదు వేలు, ఒక లక్ష ఇరవై ఐదు వేలు లెక్క ప్రకారం. కానీ అమ్మాయికి ఫ్రీగా ఇచ్చాడుగా, ఒక లక్ష వసూలు చేసుకున్నాడు హరిద్వార యోగి. ఐదు కడియాలు మార్కెట్లో ఐదు వందల కంటే కాదు, కానీ అరగంటలో వాటి రేటు లక్ష ఇరవై ఐదు వేలు పెంచేయగలిగారు. ఎందుకు ఈ కడియం వల్ల రోగాలు పోతాయని ఎప్పుడు తెలుస్తుంది మనకి? పోయేటట్లయితే ఈ కడియం కొనుక్కోవాలా, ఇంటికి తీసుకెళ్లాలా, రాత్రంతా నీళ్ళు నానబెట్టాలా, వాళ్ళ ఇంట్లో ముసలమ్మకో మళ్ళీ నాన్నకో అమ్మకో రోగం ఉంటే నీ నీళ్ళు దాపించాలా, ఐదు రోజుల తర్వాత చూడాలి. ఇది ప్రయోగం డిజైన్. కడియంతో పాటు ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి రాగి బిందెలు కూడా కొనాలా. ఎవరైనా ప్రకటన లేదా స్టేట్మెంట్ ఇస్తే కడియం నీళ్ళలో నానబెట్టి నీళ్లు తాగితే రోగం పోతుంది, ఇది స్టేట్మెంట్. మనకేం అర్థమవుతుంది? ఈ వ్యక్తి ఆ స్టేట్మెంట్ ఇచ్చాడని అర్థమవుతుంది తప్ప ఆ స్టేట్మెంట్లో ప్రకటించబడ్డ విషయము మన అనుభవంలోకి వస్తుందో రాదో ఇక్కడ తెలీదు, ఈ భాష దగ్గర తెలియదు. నువ్వు ప్రయోగం చేసి చూడాలా, ఐదు రోజులు ఆగిన కంటే తెలుస్తుంది. స్టేట్మెంట్తోనే రోగం తగ్గిపోతుందని అర్థమవుతుందా? అర్థం కాదు. రోగం తగ్గుతుందని చెప్పాడు అని మాత్రమే అర్థమవుతుంది. పై రెండు వాక్యాలు ఒకే అర్థం కలిగి ఉన్నాయా, వేరు వేరు అర్థాలు కలిగి ఉన్నాయా అంటే రోగం తగ్గుతుంది అని అర్థమవుతుందా, రోగం తగ్గుతుందని చెప్పాడని అర్థమవుతుందా? చెప్పాడని అర్థమవుతుంది. తగ్గుతుందని అర్థం కావడం అంటే మనకి కూడా అనుభవంలోకి వచ్చి ఉండాలా, మనకి ఇంకా అనుభవంలోకి రాలే. భాష ఎప్పుడు కూడా సరైన జ్ఞానాన్ని భాష ద్వారా అందిస్తుందని చెప్పలేము. ఒక్కోసారి సరైన జ్ఞానం ఇవ్వచ్చు, ఒక్కోసారి ఇవ్వకపోవచ్చు. కానీ ఎటువంటి జ్ఞానాన్ని అది అందిస్తుందని నీకు తెలియాలంటే ప్రత్యక్షంగా ఇంద్రియానుభవం దగ్గరికి వెళ్లాల్సిందే. చదువుకున్న వాళ్ళు ఇన్ని మూఢనమ్మకాలు ఎందుకున్నాయి? IT చదివింది, ఇంజనీరింగ్ చదివింది ఆమె, ఐటీలో పనిచేస్తా ఉంది, రెండు లక్షలు నెలకి ప్యాకేజీ. ఎక్కడా చదువురానమ్మాయి అంటే నమ్మరు. ఇక్కడ అమ్మాయిని తీసుకెళ్ళి అబ్బాయిని కూర్చోబెట్టి రిజల్ట్ వస్తుంది. మన విద్యాలయాల్లో గ్రహించడం, గుర్తుపెట్టుకోవడం, తిరిగి దాన్ని ప్రదర్శించి పరీక్షలు రాయడం వరకే మనం నేర్పిస్తున్నాం. కానీ సరిగా ఆలోచించటం ఆలోచించటం మనకి చేతనవడం, సరిగా ఆలోచించటం మన విద్యాలయాలు నేర్పడంలా. అందుకనే ఇన్ని ఇన్ని మూఢనమ్మకాలు ఉన్న చదువుకున్న వాళ్ళు ఇంత ఇంతమంది తయారైనారు దేశంలో. వాళ్ళ సంఖ్య చాలా పెద్దది. ఎందుకలా నేర్పడంలా? మరీ ముఖ్యంగా కార్పొరేట్ విద్య ఇంటర్మీడియట్లోకి వచ్చినాక, ఆ తర్వాత హై స్కూల్కి కూడా వెళ్ళిన తర్వాత పిల్లలకి సరిగా ఆలోచించడం నేర్పడం పూర్తిగా ఆగిపోయింది. మార్కులు ర్యాంకులు, మార్కులు ర్యాంకులు, ఇదే జపం. ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్ నాలుగైదు ర్యాంకులు తెప్పించి పరీక్షలు అయిన తర్వాత పేజీ ప్రకటన ఇచ్చిందనుకోండి, సులభంగా దాని దగ్గరికి వెళ్తారు. నారాయణ, శ్రీ చైతన్య చాలా పెద్ద కార్పొరేట్ ఇంటర్మీడియట్ విద్యా సంస్థలు. వీళ్ళ దగ్గర లక్షకి తక్కువ లేకుండా పిల్లలు చేరతారు. Long term, short term. వెళ్ళినాక ఏంటి పని? ఇందులో షార్ప్గా తెలివిగా ఎవరున్నారో ముందు విడదీస్తారు వాళ్ళని. వాళ్ళకి ప్రత్యేకమైన కోచింగ్ ఇస్తారు. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ర్యాంకులు తీసుకురావాలి కదా, ఒక వెయ్యి మంది అన్న ర్యాంకులు వస్తేనే మళ్ళీ మార్కెట్ చేసుకోవడానికి వీలవుతుంది. కాబట్టి తెలివిగల వాళ్ళు విడదీస్తారు. గ్యారంటీ ర్యాంకులు వస్తాయి అనుకున్న వాళ్ళు విడదీసి తోమి పారేస్తారు వాళ్ళని. మిగతా వాళ్ళు మామూలుగా తోముతారు. ఎటు వచ్చి తోముడే, లక్ష మందిని తోముతారు ఎక్కువ తక్కువలో. ఫైనల్గా వెయ్యి మందికి ర్యాంకులు వస్తాయి. ఖచ్చితంగా ర్యాంకులు రాగలవని హై స్కూల్లో అటు ప్రూవ్ అయిన మొదటి ర్యాంకులకి ఉచితంగా కూడా మేము కోచింగ్ ఇస్తాను పట్టుకెళ్ళగల అసాధ్యులు. వెయ్యి మందికి ర్యాంకులు ఇచ్చినాక మిగతా తొంభై తొమ్మిది వేల మందిని ఏమనాలి? తొంభై తొమ్మిది వేల మంది యొక్క తల్లిదండ్రులు కూడా డబ్బులు కడతారు, లక్షల లక్షలు అన్నారు. ఆ పిల్లలు తీసుకెళ్ళి దెబ్బలో పారేస్తారు. ఇది కార్పొరేట్ విద్య అంటే. అదొక మిథ్య, పక్కా మోసం ఇది. ఈ సంగతి తల్లిదండ్రులకు ఎందుకు అర్థం కాదు అంటే, ప్రభుత్వ విద్య నాశనం అయిపోయింది కాబట్టి ఏమన్నా మా పిల్లల్ని బాగా చదివించుకోవాలా, మంచి ఉద్యోగం వస్తే సంపాదించుకుని బతుకుతాడు అనే ఆశలోంచి వాళ్ళు చేస్తున్నారు. అలాంటి ఆశ ఉండడం తప్పు కాదు, కానీ కార్పొరేట్ కాలేజీల్లో చేర్చడం ద్వారా తమ పిల్లలు బ్రహ్మాండంగా ర్యాంకులు సంపాదించి మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు చేరతారనేదే భ్రమ. వెయ్యి మంది చేరతారు, లేదా రెండు వేల మంది చేరతారు, మిగతా వాళ్ళందరూ దిబ్బకపోవడమే. చదువు లేని వాళ్ళకంటే చదువు వచ్చిన వాళ్ళకి ఎక్కువ మూఢనమ్మకాలు ఉన్నాయంటున్నారు. నిజమేనా? చదువు లేని వాళ్ళలో మూఢనమ్మకాలు ఉన్నాయి. దిష్టి తీయటం, మంత్రం వేయటం, అంతరం వేయటం, ముడుపులు కట్టడం, అవన్నీ ఎంతో కాలం నుంచి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, పెరగలే. ఇక చదువుకున్న వాళ్ళు కొత్త కొత్త వచ్చినాయి, అవన్నీ ఉన్నాయి ఏదో మేరకి. అవి లేనటువంటి చదువుకున్న వాళ్ళు ఏమంటారంటే మాకు అట్లాంటి మూఢనమ్మకాలు లేవండి అని గర్వంగా చెప్తారు. వీళ్ళకేమున్నాయి? Reiki, pranic healing, aroma therapy, flower therapy, magnet therapy, సంఖ్యాశాస్త్రము, జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, ఓ కుప్పలు ఇట్టాటి. వీటిలో ఒక్కటి ప్రూవ్ అయింది లేదు, ఒక్కదానికి ఆధారం లేదు. ఆధారం ఉందని ప్రపోజ్ చేసేటట్టు కూడా నిరూపించలేడు. చదువుకున్న వాళ్ళు ఆ లెవెల్లో చెప్తారు. నేను దిష్టి తీస్తానని చెప్తే లెవెల్ తక్కువ, నేను రేకీ ప్రాక్టీస్ చేస్తున్నా అని అంటే లెవెల్ ఎక్కువ, నేను అంతర్వేయించుకుంటానంటే లెవెల్ తక్కువ, నేను మ్యాగ్నెట్ పెట్టుకున్న చూడు అని చేయి చూపిస్తే లెవెల్ ఎక్కువ. ఈ చదువుతో పాటు భేషజం కూడా వచ్చింది కదా. అందుకని చదువుకున్న వారికి కొత్త రకమైన విచిత్రమైన మూఢనమ్మకాలు రావడం మొదలైనవి. చదువుకుంటే ఆటోమేటిక్గా సరిగా ఆలోచించడం వస్తుందా? అంటే శాస్త్రీయ దృష్టి వస్తుందా? రాదండి. పుట్టుకతోనే చూడడం వచ్చు మనకి, సరిగా చూడడం రాదు. పుట్టుకతోనే ఆలోచించటం వచ్చు, సరిగా ఆలోచించటం రాదు. పుట్టుకతోనే మనకి పని చేయటం వచ్చు, సరిగా పని చేయటం రాదు. సరిగా చూడడం కానీ, సరిగా ఆలోచించటం కానీ, సరిగా పని చేయడం కానీ నేర్చుకుంటేనే వస్తుంది, లేకపోతే రాదు. చదువుకున్న వాళ్ళ మూఢనమ్మకాలు ఎక్కువ ప్రమాదకరమైనవా? చదువు లేని వారి మూఢనమ్మకాలు ఎక్కువ ప్రమాదకరమైనవా? చదువు లేని వాడి మూఢనమ్మకాలు నష్టం చేస్తే అతనికి అతని కుటుంబం వరకు చేస్తాయి. పైగా చదువు లేదు కాబట్టి ఇతరులకి ఆర్టికులేట్గా చెప్పలేడు, అర్థమయ్యేటట్టు చెప్పలేడు. ఇంకా చదువుతో పాటు రాయడం కూడా వచ్చిందనుకో, వాడికి ఎక్కువ మందికి మూఢనమ్మకాలు సరఫరా చేస్తాడు. రాసేతో పాటు మాట్లాడడం కూడా వచ్చిందనుకో, ఉపన్యాసకుడు అయ్యాడు అనుకో, ఇంకా ఎక్కువ మందికి పోయి చెప్తాడు. చదువుకున్న వాళ్ళకి రాయడము మాట్లాడడం అనే అదనపు నైపుణ్యాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళకి మూఢనమ్మకాలు ఉంటే ఎక్కువ మందికి మూఢనమ్మకాలు సరఫరా చేస్తారు. చదువు లేని వాళ్ళకంటే చదువుకున్న వాళ్ళే ఎక్కువ మూఢనమ్మకాలు జనం నెత్తిన పడేస్తారు.